AP mega DSC notification కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. అనివార్య కారణాలతో డిఎస్సి నోటిఫికేషన్ వెలువరించడానికి ఆలస్యం అవుతున్నట్టు ఇప్పటికే ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. అభ్యర్థుల ప్రిపరేషన్కు వీలుగా సిలబస్ను అందుబాటులోకి తెచ్చింది. ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. నోటిఫికేషన్ వెలువరించడానికి మరికొన్ని నెలలు సమయం ఉండడంతో అభ్యర్థుల పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలుగా సిలబస్ను అందుబాటులోకి తెచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలు చేయాలని సంకల్పించింది. త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కోసం నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలు కల్పిస్తూ మెగా డిఎస్సి సిలబస్ నవంబర్ 27వ తేదీ ఏపీ డిఎస్సి వెబ్సైట్లో సిలబస్ను అందుబాటులో ఉంచుతున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి నోటిఫికేషన్పై మంత్రి నారా లోకేష్ ఇటీవల ఏపీ అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోగా డిఎస్సి నియామకాలు పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్లు సభలో ప్రకటించారు. ఉపాధ్యాయుల సమస్యలు, నియామకాలు, టీచర్ల విధులపై సభలో పలువురు ప్రశ్నలు అడిగిన ప్రశ్నలకు లోకేష్ సమాధానమిచ్చారు. గత ప్రభుత్వంలో డిఎస్సి 2024 నోటిఫికేషన్ ఫిబ్రవరి 12న నిరుద్యోగుల్ని మభ్యపెట్టడానికి ఎన్నికలకు ముందు 6100 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో డిఎస్సి ద్వారా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి గెలిచిన వెంటనే మెగా డిఎస్సికి సంతకం చేశారని, దానికి కట్టుబడి ఉన్నామని అన్నారు. ఉపాధ్యాయ నియామకాల్లో వయోపరిమితి పెంపు డిమాండ్ను పరిగణలోకి తీసుకున్నామని, దీనిపై అన్ని శాఖల మధ్య ఫైల్ సర్క్యులేషన్లో ఉందని, ఎంత వయోపరిమితి పెంచుతామనేది స్పష్టత రాగానే ప్రకటిస్తామని అన్నారు. డిఎస్సి నోటిఫికేషన్పై పల్లా శ్రీనివాస్ అడిగిన ప్రశ్నకు నారా లోకేష్ స్పందించారు. డిఎస్సిపై లీగల్ ఒపీనియన్ అడిగామని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోపే డిఎస్సి నియామకాలు పూర్తి చేయాలని భావిస్తున్నట్టు చెప్పారు. కొన్ని విషయాల్లో స్పష్టత రావాల్సి ఉందని, న్యాయ వివాదాలు తావివ్వకుండా నోటిఫికేషన్ ఇస్తామన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోపు డిఎస్సి పూర్తి చేస్తామన్నారు. 1994 నుంచి డిఎస్సిపై పడిన కేసులు అన్నీ పరిశీలించి పకడ్బందీగా నోటిఫికేషన్ జారీ చేస్తామన్నారు. గతంలో డిఎస్సి నియామకాల్లో తలెత్తిన వివాదాలు పరిశీలిస్తామని, దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. నిరుద్యోగుల ఆశలు వృధా చేయకుండా చిత్తశుద్ధితో నోటిఫికేషన్ జారీ చేసి జీవో జారీ చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో జిల్లా యూనిట్గా రిజర్వేషన్లు ఖరారు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లను వర్తింపజేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా ఇప్పటికే కమిషన్ను ఏర్పాటు చేసింది. వీటన్నింటినీ వీలైనంత త్వరగా కొలిక్కి తీసుకొచ్చి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తోంది.